ఓం నమః శివాయ్. మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. మేషరాశివారు ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏప్రిల్ 21 2025 సోమవారం, వైశాఖ మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి నాడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సధ్య అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:44 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:29 నుండి 9:03 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. మేషరాశివారికి ఆరోగ్యం పట్ల అజాగ్రత్త మిమ్మల్ని పెద్ద ఇబ్బందుల్లో పడేసింది. వైద్యుడు ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్యను అంచనా వేయగలడు. మీరు మీ గత కర్మలకు ప్రతిఫలం పొందవచ్చు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవడానికి ఇది సరైన సమయం. ఈ సమయంలో అసూయ మరియు కోపానికి దూరంగా ఉండండి. ప్రజలపై కోపం తెచ్చుకునే బదులు వారు చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎదుటి వ్యక్తి తన తప్పును సరిదిద్దుకోవడానికి అవకాశం ఇవ్వాలని నిర్ధారించుకోండి. ఈ అవగాహన ఒకరి స్వంత పునర్జన్మ గురించి. గతంలో జీవించినది ఏదైనా దానికంటే మెరుగ్గా చేయడానికి ప్రయత్నించండి. ఎవరితోనైనా వివాదాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించకపోవడం కోర్టుకు దారితీయవచ్చు. కాకపోతే వినయం మరియు ఓర్పుతో ముందుకు సాగండి. అప్పుడు మీరు కోర్టులో మీ కేసును సమర్పించలేరు మరియు మిమ్మల్ని అవమానించాలనే అవతలి వ్యక్తి ఉద్దేశ్యం నెరవేరుతుంది. మీ స్వంత విచక్షణను ఉపయోగించి నిర్ణయం తీసుకోండి మరియు ముందుకు సాగే అందరి ముందు మీ పక్షాన్ని ఉంచండి. గతంలో చేసిన తప్పులను తిట్టడానికి బదులుగా పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోండి. పనిలో మీ పనులను సకాలంలో పూర్తి చేయండి. మీ ఈ రోజు ఆశావాద దృక్పథంతో ప్రారంభమవుతుంది. దీనిలో మీరు మీ చుట్టూ అద్భుతాలను చూస్తారు. ఈ రోజు మీరు మీ సంబంధం విషయంలో అదృష్టవంతులుగా భావిస్తారు. మీ భాగస్వామిని ఆకట్టుకోవడానికి మీరు ప్రత్యేకంగా ఏమీ చేయనవసరం లేదు. వారు మిమ్మల్ని మీలాగే ఇష్టపడతారు. వారిని నమ్మండి. కష్టపడి పనిచేయండి మరియు చాలా ఆనందించండి. ఈ సూత్రం ఈ రోజు రోజంతా ఉంటుంది మరియు ఇది సముచితం కూడా. ఈ రోజు సాధారణంగా ప్రారంభమవుతుంది, కాని స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో వేడుకలతో ముగుస్తుంది. ప్రజలను నవ్వించే మీ సామర్థ్యం మరియు మీ ఉల్లాసమైన స్వభావం పెద్ద పార్టీని నిర్వహించడానికి అనుకూలంగా ఉంటాయి. కొనడం లేదా అమ్మడం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం మీ మనస్సులో ఉంది. ముందుగా మీ కుటుంబ సభ్యులను సంప్రదించండి. కొన్ని విషయాలు చాలా ముఖ్యమైనవి కాబట్టి మీరు వ్యాపార సమావేశంలో అవసరం కావచ్చు. భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేసుకోవడానికి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి. విభిన్నమైన కమ్యూనికేషన్ విధానాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ పదాలను తెలివిగా వాడండి. మీరు అదనపు బాధ్యతలను కూడా చాలా బాగా నిర్వహిస్తారు.
మీరు మీ స్వంత మార్గాన్ని ఎంచుకుంటారు. ఎందుకంటే నిన్ను నీకంటే బాగా ఎవ్వరూ తెలుసుకోలేరు. ఈ రోజు చాలా కష్టమైన రోజు కావచ్చు మరియు మీరు కఠినమైన నియమాలను పాటిస్తూ కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. కాని ఇది మీ భవిష్యత్తు ప్రణాళికలకు బలమైన పునాది వేయడానికి మీకు సహాయపడుతుంది. ఈరోజు మీరు పడిన కష్టానికి భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయి. మీరు మీ సహోద్యోగికి కూడా బాధ్యత వహించే అవకాశం ఉంది. ఈ రోజు సగం రోజు మీకు చాలా బాగుంటుంది. ఈరోజు ఉత్సాహభరితమైన రోజును మీరు పూర్తిగా ఆస్వాదించాలనుకుంటున్నారు. ఒక ప్రత్యేక కార్యక్రమం యొక్క చివరి దశలలో కొన్ని ఊహించని సమస్యలు తలెత్తవచ్చు. మీరు వాటిని చాలా బాగా పరిష్కరిస్తారు. ఒక వ్యక్తి యొక్క నిజమైన పరీక్ష ఆనందం లేదా సుఖ సమయాల్లో కాదు, సవాళ్లు మరియు కష్టాల సమయాల్లోనే. ఇప్పుడు మీ మనస్సు గతంలో కంటే ప్రశాంతంగా ఉంది మరియు ఆ గులాబీ రంగు అద్దాలు ధరించిన ఆ అమ్మాయిని మళ్లీ కనుగొనడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఈసారి మీరు ప్రతిసారి వచ్చి మీ ఉత్సాహాన్ని తగ్గించే అనిశ్చితి భావనను నివారించాలి. ప్రేమ అనే పచ్చని తోటలో తీరికగా నడవండి. ఈసారి మీరు నిరాశ చెందరు మరియు ఈ ప్రేమగూడులో సంతోషంగా జీవించగలుగుతారు. ఈ రోజు మీరు మీ రోజును పని, ప్రణాళికలు లేదా సమావేశాలు మొదలైన వాటితో గడుపుతారు. రాబోయే కాలాలు ఇబ్బందులతో నిండి ఉండవచ్చు కాబట్టి విషయాలను తేలికగా తీసుకోండి. మీ భాగస్వామి లేదా మీకు దగ్గరగా ఉన్న ఎవరైనా మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు. మీరు మీ కుటుంబానికి ప్రశాంతమైన జీవితం మరియు ఆనందాన్ని కోరుకుంటున్నారు, కాని మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం మర్చిపోకండి. మీ వ్యాపార జీవితంలో మీరు అదనపు బాధ్యతలను ఎదుర్కోవలసి రావచ్చు. వివిధ రకాల కమ్యూనికేషన్ విధానాలు మిమ్మల్ని నిమగ్నం చేస్తాయి మరియు మీ కనెక్షన్లను మరియు నెట్వర్కింగ్ను కూడా పెంచుతాయి. ప్రజలతో మాట్లాడేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి, లేకుంటే మీరు కొంత సమస్యను ఎదుర్కొనవచ్చు. పనిలో కొత్త ఆలోచనలు మరియు పద్ధతులు మీకు కొత్త గుర్తింపును ఇస్తాయి. ఈరోజు మీ ఆచరణాత్మక వైపు మీ సంబంధాలలో ఏవైనా ఒడిదుడుకులను సున్నితంగా తగ్గించడంలో మీకు సహాయపడుతుంది. భావోద్వేగాలు స్థిరంగా ఉంటాయి. మీ భాగస్వామి లేదా స్నేహితులతో చాట్ చేయడానికి ఇది గొప్ప రోజు. ఒంటరిగా ప్రశాంతమైన వాతావరణం మిమ్మల్ని కొత్త వ్యక్తికి దగ్గర చేస్తుంది. ఇంట్లో ప్రియమైన వారితో హాయిగా ఏదైనా ప్లాన్ చేసుకోండి లేదా తక్కువ సమయం గడిపే సమయాన్ని షెడ్యూల్ చేసుకోండి. మీ మృదువైన స్వభావాన్ని చూపించడానికి ఇది సరైన సమయం, కాబట్టి మీ జీవితంలోని ముఖ్యమైన వ్యక్తులను అభినందించడానికి వెనుకాడకండి. ఈ రోజు మీరు కొత్తగా ఏదైనా చేయడానికి అనుకూలమైన రోజు అవుతుంది. ఈరోజు మీ మనసులో గందరగోళం ఉంటుంది. మీ పనులను పూర్తి చేయడంలో మీరు తొందరపడతారు, కాని మీరు దానిని కొంత ఓపికతో ఎదుర్కోవాలి. పోటీ భావన మీ మనస్సులో అలాగే ఉంటుంది. ఈరోజు మీరు మీ బాధ్యతల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పనిలో దేనినైనా పూర్తి చేయడంలో మీరు సమస్యలను ఎదుర్కొంటుంటే అది కూడా పూర్తి కావచ్చు. మీరు ఆస్తిని సంపాదించవచ్చు. రోజు సానుకూలతతో ప్రారంభమవుతుంది. ఈ రోజు మీరు మీ శక్తిని సముచితంగా ఉపయోగించుకునే డైనమిక్ రోజు. అకస్మాత్తుగా ఒక సమస్య తలెత్తవచ్చు, కాని మీరు దానిని బాగా ఎదుర్కొంటారు. గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి సుఖంగా, సౌకర్యంగా జీవిస్తున్నప్పుడు కాదు, సవాలు, వివాదం ఎదురైనప్పుడు పరీక్షించబడతాడు. ఈరోజు మీకు మంచి స్నేహితులు ఉన్నారు.
కొన్ని క్షణాలు గాఢంగా ఊపిరి పీల్చుకోండి లేదా ధ్యానం చేయండి. ఇది ఒత్తిడి స్థాయిలను అదుపులో ఉంచుతుందని నిర్ధారిస్తుంది. మిమ్మల్ని మీరు స్థిరపరచుకోండి మరియు మీలోని శాంతిని అనుభవించండి. మీ భర్త, భార్య లేదా లివిన్ పార్టనర్తో మీ సంబంధం బాగుంది, కానీ దాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు కొన్ని ప్రయత్నాలు చేయాలి. అప్పుడప్పుడు ప్రేమను వ్యక్తపరచడం వల్ల మీ సంబంధం పువ్వులా వికసిస్తుంది. ప్రస్తుతం చట్టపరమైన ఒప్పందాలు లేదా ఒప్పందాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ రోజు మీరు అధిక పని కారణంగా ఒత్తిడికి లోనవుతారు, కానీ ఇది మీ జీవిత భాగస్వామి మీకు ఎంత ముఖ్యమో మీకు అర్థమవుతుంది. సంబంధంలో ఏదైనా సమస్య లేదా ఉద్రిక్తత ఉంటే వీలైనంత త్వరగా దాన్ని ముగించండి, ఎందుకంటే పాతబడిన పువ్వులు మరియు నిర్జీవ సంబంధాలు జీవితాన్ని ఎప్పటికీ వికసించలేవు. దీనితో పాటు ఈరోజు మీ సుఖ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణం వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఈరోజు ఆవుకు రొట్టె తినిపించండి, మీ కోరిక నెరవేరుతుంది.